హాయ్ అందరికీ, welcome back to my channel. So మేము ప్రజెంట్ అయితే మేల్కోటలో ఉన్న చలువనారాయణ స్వామి ఆలయాన్ని అయితే సందర్శించుకుని ఇంక అక్కడి నుంచి దగ్గరలో ఉన్న కొండ పైన ఉన్నటువంటి యోగ నరసింహస్వామి ఆలయానికి అయితే బయలుదేరాము. సో ఆన్ the వేలో మనకి ఒక కళ్యాణి దొరుకుతుంది, చాలా పెద్ద కళ్యాణి అన్నమాట. సో ఆల్మోస్ట్ ఆలయాలన్నింటినీ కూడా నీటి వనరులు ఉన్న చోటనే కదా ఆలయాలు నిర్మిస్తారు. సో ఇక్కడ కూడా ఈ ఆలయానికి దగ్గరలో ఒక కళ్యాణి అయితే ఉంది. సో కళ్యాణి అంటే మీకు తెలుసు కదా, చెరువు అంటాము, లేదంటే ఏమంటారు పుష్కరిణి అని కూడా అంటారు కదా. సో వన్ డేలోనే మేము ఈ మూడు ప్లేస్లు అయితే కవర్ చేసామన్నమాట. సో మేల్కోటలో చలువనారాయణ స్వామి ఆలయము, పక్కనే ఉన్నటువంటి కొండ పైన ఉన్నటువంటి యోగ నరసింహస్వామి ఆలయము. ఈ ఆలయానికైతే ఎనిమిది వందల పైగానే మనము మెట్లు ఎక్కి వెళ్ళాలన్నమాట. సో మెట్లు ఎక్కి వెళ్ళే లోపల ఆ టెంపుల్ అయితే క్లోజ్ అయిపోయింది ఆఫ్టర్నూను. సో ఇంకా చేసేది లేక ఇంకా అన్ని ఎనిమిది వందల మెట్లు అయితే ఎక్కేసాం కదా, ఇంకా మళ్ళీ దిగే ఓపిక లేక ఇంకా అక్కడే చాలాసేపు అయితే వెయిట్ చేసాము. సో అప్పటికే లేట్ అయిపోయింది. ఇంకా మళ్ళీ దిగి కళ్యాణి దగ్గరికి వెళ్తే ఇంకా చీకటి పడిపోతుంది ఇంకా అని చెప్పేసి మేము ఇక్కడి నుంచి మనకు కళ్యాణి చాలా బాగా క్లియర్గా కనిపిస్తుంది. మేము ఇంతకు ముందు కూడా ఒకసారి వెళ్ళాము. సో మేల్కోటకి మేము ఇది సెకండ్ టైం అన్నమాట రావడము. ముందైతే వచ్చినప్పుడు ఈ యోగ నరసింహస్వామి ఆలయంకి అయితే రాలేదు, ఆ రోజు ఈవినింగ్ అయిపోయింది. సో కళ్యాణి దగ్గరే ఎక్కువసేపు టైం స్పెండ్ చేసి ఇంక అక్కడి నుంచి వెళ్ళిపోయాం అనమాట. సో యోగ నరసింహస్వామి ఆలయానికి మళ్ళీ ఇంకోసారి వచ్చాము. సో ఇప్పుడు ఇది సెకండ్ టైం అనమాట. సో ఇక్కడ కళ్యాణి గురించి అయితే ఇది చాలా పెద్దదన్నమాట. ఇక్కడ మండ్యా డిస్టిక్లో నూట ఎనిమిది ఆలయాల్లో అన్ని ఆలయాల దగ్గర ఉన్న కళ్యాణీల కంటే కూడా ఇది చాలా పెద్దదన్నమాట. సుమారు వెయ్యి సంవత్సరాల పైగానే దీనికి చరిత్ర అయితే ఉంది. సో ఇక్కడ మీకు నేను యోగ నరసింహస్వామి ఆలయము కొండ పైన నుంచి నేను మీకు చూపిస్తున్న వ్యూ పాయింట్ అనమాట ఇది. సో ఎంత పెద్దదంటే దగ్గర నుంచి చూస్తే ఇంకా పెద్దగా కనిపిస్తుంది మనకి, పైన నుంచి చూస్తేనే చాలా పెద్దగా కనిపిస్తుంది కదా. సో దగ్గర నుంచి అయితే ఇంకా అసలు చాలా పెద్దది ఇది. చాలా movies shootings, pre wedding shoots ఇలా చాలా అయితే ఇక్కడ జరుగుతూనే ఉంటాయి ఎప్పుడు కూడా. ఈవెన్ మూవీ షూటింగ్స్ ఇప్పటికీ కూడా ఇక్కడ జరుగుతూ ఉంటాయట. అంత అందంగా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అందులోనూ నేను కొండ పైన చూ కొండ పైన నుంచి చూపిస్తున్నాను కాబట్టి మీకు ఈ మాత్రం కనబడుతుంది. దగ్గర నుంచి చూస్తే అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో. యాక్చువల్గా ఒక పురోహితులు అయితే చెప్పారు ఈ కళ్యాణిలో నాలుగు బావిలు అయితే ఉన్నాయి అంట. సో అంత పెద్దదన్నమాట. కొండపై నేను చూస్తుంటే వ్యూ అయితే అసలు అద్భుతంగా ఉంది. మేము ఇంతకుముందు వచ్చినప్పుడైతే కళ్యాణి దగ్గర చాలా టైం స్పెండ్ చేసాము. ఆ టైంలో అక్కడ కళ్యాణిలో ఒక పాము కూడా కనపడింది. సో చాలాసేపు అక్కడ కూర్చుని కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకుని వెళ్ళామన్నమాట. బట్ ప్రజెంట్ నాకు కుదరట్లేదు, ఎందుకంటే ఇక్కడ మేము ఆల్రెడీ కొండపైనకి రీచ్ అయ్యాము. ఇక్కడ మధ్యాహ్నం లంచ్ టైంలో క్లోజ్ అయిందనమాట టెంపుల్. తిరిగి నాలుగు గంటలకు ఓపెన్ చేస్తారు. సో ఫోర్ వరకు మేము ఇక్కడే కూర్చుండిపోయాము. కూర్చుండిపోయి తర్వాత దర్శనం చేసుకుని మళ్ళీ ఇంకా దిగే లోపలికి చీకటి పడిపోతుంది కదా అని చెప్పి కళ్యాణికి అయితే వెళ్ళలేదు. సో ఇక్కడ నుంచి మన్ ఇది వచ్చి మేల్కోటే అనమాట. అంటే అక్కడ చూపిస్తున్నాను కదా, ఇక్కడ మీకు కనపడుతుంది క్లియర్ కట్గా అక్కడ చలువనారాయణ స్వామి ఆలయం అది. సో ఎంత దగ్గరగా ఉంది చూడండి, అక్కడి నుంచి ఇక్కడికి చాలా దగ్గర అనమాట. మధ్యలో కళ్యాణి ఉంటుంది, కళ్యాణి దాటుకుని ముందుకెళ్తే కొండపైన నరసింహస్వామి ఆలయం అనమాట. ఇక్కడ చాలా ప్లేసెస్ అయితే ఉన్నాయి చూడడానికి. సో ఇక్కడికి దగ్గరలో ధనుష్కోటి అని చెప్పేసి ఒక ప్లేస్ అయితే ఉంటుంది, ఒక వ్యూ పాయింట్ అన్నమాట. కొండ పైకి నడుచుకొని వెళ్ళాలి. సో మెట్లు కూడా అంత కంఫర్టబుల్గా ఉండదు. వయసు అయిన వాళ్ళైతే అసలు వెళ్ళకపోవడమే మంచిది. సో చిన్నపిల్లల్ని, వయసు అయిన వాళ్ళని అక్కడికి తీసుకెళ్ళకపోవడమే మంచిదన్నమాట. సో యంగ్ యంగ్స్టర్స్కి అయితే ఈజీగా ఎక్కి వెళ్ళొచ్చు. అక్కడ ఏం లేదు, ఒక చిన్న టెంపుల్ ఉంటుంది. సో ఒక వ్యూ పాయింట్ అన్నమాట. సో ఇంకా అక్కడి నుంచి కొంచెం ముందుకు వస్తే మనకి రాయగోపురం అని చెప్పేసి కూడా ఒక ప్లేస్ ఉంది. అది చాలా మూవీస్ అయితే షూట్ చేశారు అక్కడ. సో రజనీకాంత్, తర్వాత ఐశ్వర్యరాయ్ గురు మూవీ, తర్వాత పడయప్ప మూవీ ఉంది కదా రజనీకాంత్ది, అది కూడా అక్కడ కొన్ని సీన్స్ అయితే షూట్ చేశారు రాయగోపురం అని చెప్పేసి. అది కూడా చాలా బాగుంటుంది చూడడానికి. సో చాలా ప్లేసెస్ అయితే విజిట్ చేయొచ్చు, దగ్గర దగ్గరగానే ఉంటాయన్నమాట, చాలా దూరం కూడా ఏమి ఉండవు. సో వాటన్నింటినీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో ఒక వీడియోగా అప్లోడ్ చేస్తాను. సో ఇకపోతే మేల్కోటకి ఖచ్చితంగా చలువనారాయణ స్వామి ఆలయాన్ని అయితే తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి. ఎందుకంటే ఇది చాలా అంటే చాలా విశేషమైన దేవాలయాలు ఉన్నటువంటి ఒక భూమి అన్నమాట. సో పక్కన ఈ కొల్ కళ్యాణిని చూడండి ఎంత అందంగా ఉందో, చాలా పెద్ద కళ్యాణి. సో ఈ కళ్యాణి దగ్గరే ఎంతసేపు అయినా గడిపేయచ్చు అనమాట. చలువనారాయణ స్వామి ఆలయం కూడా అంతే, చాలా ఓల్డెస్ట్ టెంపుల్ అబ్బా. సో కర్ణాటకకు సంబంధించిన ఆలయాల్లో ఇది ఒక ముఖ్యమైన ఆలయం అన్నమాట. అంటే ఇక్కడ వైరముడి బ్రహ్మోత్సవాలు అయితే జరుగుతున్నాయి ఇప్పుడు ప్రజెంట్. సో ఒక కిరీటము, వైరముడి అనేది ఒక కిరీటం పేరు. ఆ కిరీటానికి సంబంధించి చాలా పురాణ కథలు అయితే ఉన్నాయి. దానికి సంబంధించి ప్రీవియస్ వీడియోలో నేను అప్లోడ్ చేశాను, ఎవరైనా ఇంట్రెస్టెడ్గా ఉంటే వెళ్ళి చూడొచ్చు. మనకు తిరుమలలో బ్రహ్మోత్సవాలు ఎలాగో ఇక్కడ మేల్కోటలో వైరముడి బ్రహ్మోత్సవాలు అంతే ఇంపార్టెంట్ అనమాట. సో శ్రీ వైష్ణవులకి అతి ముఖ్యమైన పండుగల్లో ఇదొకటి. ప్రజెంట్ అయితే వైరముడి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి మేల్కోటలో. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు, చూడాలనుకున్న వాళ్ళు వెళ్ళి చూడొచ్చు. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు ధరించిన కిరీటానికి సంబంధించిన ఉత్సవాలు అన్నమాట ఇవి. సో ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే వెళ్ళి చూడండి.